ై సాగెను మనబోరు అవతరం నరదరం బిగిసెను కదరా చువతనం తమగణం

రాజ్యం కూ సమయం ఇంకెంతో దూరంలో లేదని అంతం కాసం రాముని అస్త్రం తప్పదు అంతం అంతంకి కక్షలకి చెల్లెను కాలం పసుపు రంగు కుమ్మాలకి రాసేద్దాం మన నారా లోకేష్ తో ఇక నడిచేద్దాం కదలిదా ప్రగతి శాంతం లక్షంగా పెట్టుకుండి లోకేష్ఠయనం అర్థించే రోజులే పోయా యందాం కల్진జే సింహాలౌదాం అనతెలుగు తిప్పాలి ఈ రోజు మన మొక్కులని ఇది సామాన్యమైన విషయాంశం మీకు మన ఏమండి మనం ఇక్కడ గుడివ్ గత వారం రోజుల నుంచి వెళ్తున్న వైసీపీ మనకి వచ్చే జగన్ నాయకులు చెప్పుకోవచ్చు ఈ సందర్భంగా గొల్లపై చెప్పేది

ఇంకొకళ్ళు ఎదో కూడా చూసుకుంటాం అతడి ప్రత్యేకత ఎందుకంటే ఇంకొకళ్ళు ఎదిగితే అసలే సద్దు కాదు అసలే చేత కాదు ఇంకో ఇంకా ఎలా అయిపోతాడని మీరు ఆలోచించడం ఇలాంటి వ్యక్తుల చాలా చిన్నగా కనపడతాడు ఇదే క్రమంలో నాకు ఒకటి గుర్తొస్తూ ఉంది రెండు వేల పద్నాలుగులో మన గారు ఇక్కడ పోటీ చేశారు చేస్తారు సారథ్ గారికి ఏం చేశారు చూడండి ఒకసారి ఎందుకు సారథ్ గారు ఎందుకు వచ్చింది ఎందుకు ఇక్కడ ఆ మనిషి జనాలు మోసం చేయడమే ప్రథమ కనబడ్డాడు ఎందుకంటే సారథ్ గారు చదువున వ్యక్తి ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి ఆయన ముందు ఎందుకు చేతకాని దత్తమ్మ లాగా పడ్డాడు అందుకే ఇలాంటి ఈ పనికి వ్యక్తికి రెండున్నర ఏళ్ళు మినిస్ట్రీ ఇస్తే ఏం చేశాడు మీకు అందరికి మీకు అందరికి తెలుసా ఎనిమిది లక్షల తల్లూరు దాన్ని కొనుగోలు వస్తే కొనుగోలు చేయడానికి మనకి పర్మిషన్ వస్తే దానిలో ఎవరైనా సరే అత్యధికంగా మన గుడివల్లో కొనుగోలు చేస్తారు కదా అత్యధికంగా మన కదా కొన్ని చేసి కొనుగోలు చేయాల్సింది దాన్యం దానివల్ల కానీ దానిలో నాలుగు లక్షలు లంచాలు తీసుకుని తూర్పుగోదావరి జిల్లాలో వచ్చాడు మూడున్నర లక్ష ఈ వెస్ట్ బాల్ లో ఉన్నాడు ఇక్కడికి మిగిలినంతా కలిపి ముప్పై వేల మంది ఇది దానివల్ల మన రైతులు ఎంత నష్టపోయారు వాళ్ళకి ధాన్యం చాలా సరిగ్గా రాక ఎంతో వచ్చి కానీ అవగాహన వచ్చింది ఎంత చూసిన వ్యక్తి చాలా దుర్మార్గులు అతని గురించి